టచ్ చేస్తే.
అమరావతి మహాసేన రాజేష్ పై రౌడీ షీట్ కేసును కొట్టేసిన A P high court. Two thousand twenty వన్లో పెద్దాపురం పోలీస్ స్టేషన్లో మహాసేన రాజేష్ పై రౌడీ షీట్ ఓపెన్ చేసిన పోలీసులు. హై రౌడీ షీట్ను హైకోర్టులో సవాల్ చేసిన పిటిషనర్ రాజేష్. మహాసేన రాజేష్ పై రాజకీయ కక్షతో రౌడీ షీట్ ఓపెన్ చేశారని వాదనలు వినిపించిన న్యాయవాది జాడ శ్రవణ్ కుమార్. ఏ కేసులో కూడా రాజేష్కు కోర్టు శిక్ష విధించలేదన్న న్యాయవాది జాడ శ్రవణ్. పోలీసులు అక్రమ కేసులు పెట్టి ఉద్దేశపూర్వకంగా రౌడీ షీట్ ఓపెన్ చేశారన్న పిటిషనర్. పిటిషనర్ తరపు న్యాయవాది జడ శ్రవణ్. పోలీసులు నమోదు చేసిన కేసులకు చట్టబద్ధత లేదన్న పిటిషనర్. పోలీసులు పెట్టిన కేసుల్లో ఎక్కడ పిటిషనర్ శాంతి భద్రతలకు విఘాతం కలిగించలేదన్న న్యాయవాది జడ శ్రవణ్. న్యాయవాది జడ శ్రవ శ్రవణ్ కుమార్ వాదనలతో ఏకీభవించిన న్యాయస్థానం మహాసేన రాజేష్ పై రౌడీ షీట్ కొట్టేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన హైకోర్టు. హైకోర్టు వరకు ఒకసారి అసలు తోపు అనమాట. ఇక ఈరోజు నిజం చెప్తున్నాను, వంద కోట్లు ఇస్తే నాకు రాదు ఈ ఆనందం. అంత గొప్ప ఇది తీసుకొచ్చిన మీకు ఇంకొక గొప్ప ట్విస్ట్ కూడా ఉందండి ఇందులో. ఏంటయ్యా ట్విస్ట్ అంటే, జడ శ్రవణ్ కుమార్ గారు జై భీమ్ భారత్ పార్టీ అధ్యక్షుడు ఈయన. ఈయనకి నేను రెండు వేల ఇరవై ఒకటిలో అప్పుడు వెళ్ళి ఒకసారి ఇచ్చాను అంతే, జస్ట్ వకాలతో. నాకు సంబంధించిన ఇగోండి రౌడీ షీట్ తప్పుగా పెట్టారు, తప్పుడు కేసులు పెట్టారు, మీరు నా తరపున మీరు హైకోర్టులో వాదించండి అని చెప్పి ఆయనకి వకాలత ఇవ్వటం జరిగింది. ఆ రోజు నుంచి తర్వాత కొంచెం గ్యాప్ వచ్చింది మాకు. ఏ రోజు ఆయన నాకు ఫోన్ చేయలేదు, నేను ఆయనకి చేయలేదు. అసలు ఆయన పిటిషన్ ఫైల్ చేసాడనే విషయం కూడా నాకు తెలియదు. ఆయన పిటిషన్ ఫైల్ చేసాడనేది కూడా నాకు తెలియదు. నా దగ్గర ఏం డబ్బులు కూడా తీసుకోలేదు. డబ్బులు కూడా తీసుకోకుండా ఆయన పిటిషన్ ఫైల్ చేయటమే కాదు, ఈరోజు ఇక్కడ దాకా వచ్చి నీది రౌడీ షీట్ కొట్టేశారు అనే వార్త ద్వారా ఆయన అప్పుడు పిటిషన్ ఫైల్ చేశాడనే విషయం కూడా తెలియజేసాడు. ఒకసారి జాడ శ్రావణ్ కుమార్ గారికి కూడా, ఒకసారి జాడ శ్రావణ్ కుమార్ గారికి కూడా. ఆయన వాదించడమే కాదు, రౌడీ షీట్ నా మీద ఉన్న రౌడీ షీట్ కొట్టించేయడం అంటే నా కాళ్ళకేసిన బంధాలు, నా కాళ్ళకేసిన సంఖ్యలు విడిపించాడు ఈ రోజున.
అయిపోయి.